టాలీవుడ్ ఇండస్ట్రీలో నందమూరి బాలకృష్ణకి ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈయన తన కెరీర్లో ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించారు. ఈ సీనియర్ హీరో గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. బాలయ్య చాలా ముక్కుసూటి మనిషి. తనకు ఏది అనిపిస్తే అది ముఖం మీదే చెప్పేస్తాడు. ఇదిలా ఉంటే బాలకృష్ణ కుమారుడు మోక్షజ్ఞ నటన కోసం బాలయ్య ఫ్యాన్స్ అంతా చాలా ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. బాలకృష్ణ కూడా తనయుడు మోక్షజ్ఞ ఎంట్రీ ఈ ఏడాది జరుగుతుందని కూడా ప్రకటించేశారు. ఈ సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా విశ్వక్సేన్ నటించిన Gangs of Godavari pre release వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన బాలయ్య మోక్షజ్ఞ లుక్ గురించి మాట్లాడారు. మా అబ్బాయి మోక్షు కూడా ఇండస్ట్రీలోకి రావాలి. విశ్వక్, అడివిశేష్, సిద్ధు జొన్నలగడ్డ వంటి యువకులను స్ఫూర్తిగా తీసుకోవాలని బాలయ్య చెప్పుకొచ్చారు. మోక్షజ్ఞ తొలి చిత్రానికి కూడా అభిమానులు ఇదే విధమైన స్పందన ఇవ్వాలని కూడా అన్నారు. ఇక mokshagna debut సినిమా నిర్మాత వంశీ నిర్మిస్తున్నారు. మంచి కాంబినేషన్లో వస్తుంది ఈ మూవీ. త్వరలోనే ఈ విషయాన్ని ప్రకటిస్తామని కూడా బాలయ్య స్పష్టం చేసేశారు. ఓవరాల్గా ఈ ఏడాది మోక్షజ్ఞ సినిమా విడుదల కానుంది. అందుకు తగ్గట్లుగానే మోక్షజ్ఞ కూడా తన శరీరానికి తీవ్ర శిక్షణ తీసుకుంటున్నాడు. ఇటీవల వైరల్గా మారిన ఓ చిత్రంలో మోక్షజ్ఞనే చాలా ఫిట్గా కనిపించేశాడు.